Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, IIT and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade 10.
Breaking news చూస్తున్నాం. తీన్మార్ మల్లన్న, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆఫీసులో కాల్పుల కలకలం. క్యూ న్యూస్ ఆఫీస్పై కవిత అనుచరులు దాడి చేశారంటూ ఆరోపిస్తున్నటువంటి క్యూ న్యూస్ సిబ్బంది. మేడిపల్లిలోని క్యూ న్యూస్ కార్యాలయంపై ఒక్కసారిగా అటాక్. కవితపై మల్లన్న చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా దాడి చేసినట్లు సమాచారం. దాడి సమయంలో 5 రౌండ్లు కాల్పులు జరిపిన ఎమ్మెల్సీ మల్లన్న తీన్మార్ మల్లన్న గన్మ్యాన్ కాల్పుల్లో పలువురికి తీవ్ర గాయాలు. క్యూ న్యూస్ ఆఫీస్ వద్ద ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం. ఎస్, క్యూ న్యూస్కి సంబంధించినటువంటి కార్యాలయం మీద ఒక్కసారిగా దాడి జరిగింది. కొంతమంది ఆందోళనకారులు ఒక్కసారిగా కార్యాలయంలోకి దూసుకొచ్చారు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి క్యూ న్యూస్ ఆఫీసులో ఈ దాడి జరిగింది. దాడిని అడ్డుకోవడానికి సిబ్బంది ప్రయత్నించారు. అయితే అక్కడే ఉన్నటువంటి తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి గన్మ్యాన్ ఒక్కసారిగా కాల్పులు జరిపారు. కాల్పులు జరిపినటువంటి దృశ్యాలు అక్కడ ప్రస్తుతం మనం చూస్తున్నాం. కాల్పులు జరపడంతో కొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. తర్వాత ఒక్కసారిగా అక్కడ ఆఫీస్ ఫర్నిచర్ను కూడా ఆందోళనకారులు ధ్వంసం చేశారు. అదేవిధంగా అక్కడ రక్తపు ఛాయలన్నీ కూడా, రక్తపు మడుగులంతా కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. సో అక్కడ అంతా కూడా తీవ్రంగా రక్తం అక్కడ మరకలన్నీ కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎస్, ఆ డిఫర్డ్ విజువల్ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గన్మ్యాన్ వాళ్ళని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశాడు. లోపలికి రావద్దు, దాడి చేయొద్దు అంటూ కూడా ఆయన అనేక సార్లు చెప్పారు. అయినా కూడా ఆందోళనకారులు లోపలికి రావడంతో ఎస్, అతను కిటికీలో నుంచి, డోర్ కిటికీలో నుంచి కాల్పులు చేస్తున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఎక్స్క్లూజివ్గా సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్గా ఈ దృశ్యాలు మీకు ప్రసారం చేస్తుంది. ఓవైపు డోర్ అటువైపు ఆందోళనకారులు, ఓవైపు ఇతర గన్మ్యాన్ కాల్పులు జరుపుతున్నప్పటికి కూడా ఏమాత్రం చెలించకుండా అక్కడ వాళ్ళు ఆఫీస్ ఫర్నిచర్ను ధ్వంసం చేస్తున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఓవైపు దాడి చేసేటువంటి ప్రయత్నం కూడా అక్కడ కనిపిస్తుంది. ఎస్, ఎమ్మెల్సీ గన్మ్యాన్కి సంబంధించినటువంటి గన్తో, ఎస్, అక్కడ ఆ కార్బన్ గన్తో అతను ఫైరింగ్ ఓపెన్ చేసినటువంటి దృశ్యాలు అక్కడ మీరు చూస్తున్నారు. సో ఆఫీస్ మొత్తం అంతా కూడా ఫర్నిచర్ ధ్వంసం అయిపోయింది. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఒక్కసారిగా గన్ ఫైర్ ఓపెన్ చేయడంతో చాలామందికి గాయాలయ్యాయి. ఆఫీస్ ఫర్నిచర్ అంతా కూడా ధ్వంసమైంది. పోలీసులు కూడా అక్కడికి రావడం జరిగింది. సో అక్కడ ముఖ్యంగా అసలు ఈ దాడికి కారణాలేంటో తెలుసుకుందాం. సో 2 రోజుల కిందట ఇటీవల జరిగినటువంటి బీసీ సమావేశంలో చింతపూడి నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న ఏం మాట్లాడారో చూద్దాం. ఎమ్మెల్సీ కవిత మీద ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలకు నిరసనగానే ఈ దాడి జరిగినట్టుగా తెలుస్తుంది. ఆ వ్యాఖ్యలు ఏంటో ఒకసారి చూద్దాం.
రిజర్వేషన్ కోసం ఆర్డినెన్స్ ఇచ్చినామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ ఇస్తున్నామని ఆయన నిర్ణయం తీసుకోగానే కల్వకుంట్ల కవిత గారు ఆమె రంగులు గులాలు పూసుకుంటా ఉంది. బీసీలకు 42% ఆర్డినెన్స్ వస్తే నీకేం సంబంధము? నువ్వు బీసీయా? నీకు నాకేమైనా సంబంధమా? కంచం పొత్తుందా? మంచం పొత్తులున్నాయా మనకేమన్నా? 78 ఏళ్ల సంధి మమ్మల్ని తొక్కి చిత్రహింసలకు గురి చేసి అసలు మీకు కూడా లేదురా ఈ భూమి మీద నిలబెట్టినటువంటి మీ జాతి పండుగ చేసుకునేది మాకు అర్థం కాలేదు. అది చూసిన వాళ్ళ నవ్వుతా ఉన్నారు, ఈమెకేం సంబంధం రా ఎగురుతా ఉందని చెప్పి. రిజర్వేషన్ కోసం ఆర్డినెన్స్ ఇచ్చినామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ ఇస్తున్నామని ఆయన నిర్ణయం తీసుకోగానే కల్వకుంట్ల కవిత గారు
Teenmar Mallanna MLC Chintapandu Naveen alias Teenmar Mallanna MLC Kalvakuntla Kavitha మీద చేసినటువంటి కామెంట్స్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీలకు సపోర్ట్గా స్థానిక సంస్థల ఎన్నికల్లో దాదాపుగా 43% రిజర్వేషన్ని పాస్ చేసే విధంగా, అమలయ్యే విధంగా ఆర్డినెన్స్ని తీసుకురాబోతున్నారు. అందుకు సంబంధించినటువంటి ప్రకటన కూడా చేశారు. అయితే బీసీ కానటువంటి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఎందుకు మాట్లాడుతున్నారు, ఎందుకు దీన్ని వ్యతిరేకిస్తున్నారు, ఎందుకు రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నారంటూ కూడా ఆయన మాట్లాడారు. సో మీరు బీసీ కానప్పుడు, మీకు ఎలాంటి సంబంధం లేనప్పుడు నన్ను కూడా మీరు ఎందుకు విమర్శిస్తున్నారంటూ కూడా మీరేమైనా కంచం షేర్ చేసుకున్నారా, అలాగే మరొక అనుచిత వ్యాఖ్య కూడా చేశారు. సో దానికి సంబంధించి దాడి జరిగింది అనేటువంటి సమాచారం వస్తుంది. అసలు ఏం జరిగింది, సో ఈ దాడిలో ఎంతమంది గాయపడ్డారు, దాడికి గల కారణాలేంటి, ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి సుమన్ టీవీ ప్రతినిధి శరత్ రెడ్డితో ఫోన్లో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శరత్, అక్కడ పరిస్థితి ఏంటి, అసలు దాడి ఎన్ని గంటలకు జరిగింది, సో మేడిపల్లిలో ఈ దాడి ఎన్ని గంటలకు జరిగింది, దాడి సమయంలో సుమారుగా ఎంతమంది ఉన్నారు, ప్రస్తుతం గాయపడినటువంటి వారి పరిస్థితి ఏంటి, తీన్మార్ మల్లన్న ఏమంటున్నారు?
మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పిర్జాదిగూడలో ఉన్నటువంటి క్యూన్యూస్ ఆఫీస్ పై ఉదయం 11 గంటలకు దాడి జరిగింది. ఈ దాడికి సంబంధించి అంటే కవితకు సంబంధించి అనుచరులు, తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి అనుచరులు ఒక 50 నుంచి 60 మంది నినాదాలు చేస్తూ రోడ్డు నుంచి వచ్చే సమయంలో అదేవిధంగా క్యూన్యూస్ ఆఫీస్ దగ్గరకు రాగానే ముందుగా ప్రధాన ద్వారాన్ని, అక్కడ ఉన్నటువంటి ప్రధాన ద్వారం దగ్గర నినాదాలు చేశారు. మొదటగా నినాదాలు చేసినప్పుడు ఈ రోజు ఆదివారం కాబట్టి అక్కడ సిబ్బంది కూడా చాలా తక్కువ ఉన్నారు, ఎమ్మెల్సీ గారు కూడా లోపటే ఉన్నారు, ఉన్నటువంటి గన్మెన్స్ కూడా ఉన్నటువంటి పరిస్థితి. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అంటే తెలంగాణ జాగృతి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా అక్కడ నినాదాలు చేస్తూ డోర్ ను పగలగొట్టే ప్రయత్నం చేశారు. మొట్టమొదటగా అది పగలలేదు. దాని తదనంతరం అక్కడ గ్లాస్ ను పగలగొట్టారు. మొట్టమొదటగా గ్లాస్ ను పగలగొట్టి లోపలికి వచ్చి విపరీతమైనటువంటి నినాదాలు చేస్తూ కవితకు జై జైలు అంటూ, అదేవిధంగా తీన్మార్ మల్లన్న పైన వ్యాఖ్యలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి అంటే అక్కడ ఉన్నటువంటి చైర్లే కాదు, అదే ఫర్నిచర్ కానీ అద్దాలు కానీ అన్ని పగలగొట్టే పరిస్థితి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గన్మెన్స్ చూస్తూనే ఉన్నారు, ప్రతిఘటిస్తున్నారు. ఎందుకంటే లోపల చాంబర్ లో క్యూన్యూస్ అధినేత అదేవిధంగా ఎమ్మెల్సీ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ లోపటే కూర్చున్నారు. ఒకవేళ అతని దగ్గరికి వెళ్తే పరిస్థితి ఇంకా పెద్ద అవుతుందని చెప్పి గన్మెన్లు అప్పుడే గమనించి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా ఆదివారం కాబట్టి తక్కువ ఉన్నారు. వాళ్ళతో పాటు ఎందుకంటే వీళ్ళు ఎక్కువ మంది లోపల ఉన్నారు, వాళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి ప్రతిఘటించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎవ్వరు కూడా అక్కడ అంటే రెచ్చిపోయే కార్యక్రమాలు చేశారు. మొట్టమొదటగా అద్దాలు పగలగొట్టినటువంటి సందర్భంలో లోపలికి వెళ్లారు, స్టూడియోలో ఉన్నటువంటి కెమెరాలను పగలగొట్టారు. అదే విధంగా లోపల ఉన్నటువంటి అక్కడ అన్ని సిస్టమ్స్ అన్ని కూడా పగలగొట్టినటువంటి పరిస్థితుల్లోనే ఇదంతా కూడా తీవ్రంగా దాలుస్తుందనే ఉద్దేశం గమనించి అక్కడ ఉన్నటువంటి గన్మెన్లు, ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి గన్మెన్లు ఇద్దరు కూడా ఒక గన్మెన్ అందులో 5 రౌండ్ల పైకి గాల్లో కాల్పులు జరిపారు. మొట్టమొదటగా గాల్లో కాల్పులు జరిపినప్పుడు కూడా వాళ్ళు భయపడలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే గాల్లో కాల్పులు జరిపినటువంటి సమయంలోనే తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ లోపలికి వెళ్ళారు. ఇక లోపలికి చొచ్చుకొని వెళ్ళి అతని చెయ్యి ఫస్ట్ మొట్టమొదటిగా చెయ్యి మీద దాడి చేశారు. అతని చెయ్యి మీద దాడి చేసినప్పుడు అతను కూడా అంటే వాళ్ళు వచ్చినటువంటి సమయం నుంచి కూడా వాదిస్తూనే ఉన్నాడు. ఏమైనా జరుగుతే ఏమైనా ఉంటే మాట్లాడదాం అయ్యని చెప్పి అంటున్నాడు. అదేవిధంగా బీసీ ఉద్యమాన్ని అణచివేసే కార్యక్రమం నడుస్తుందని చెప్పి ఆయన కూడా బాగా అక్కడ వాగ్వాదం చేస్తున్నాడు. నేను ప్రజల కోసమే పోరాటం చేస్తాను, ప్రజలకు సంబంధించి వ్యాఖ్యలు చేస్తున్నాను తప్ప నేను ఏం చేయట్లేదని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా అంటే ఐదు సార్ల రౌండ్లు కాల్పులు జరిగినా కూడా వాళ్ళు భయపడలేనటువంటి పరిస్థితి అక్కడ. ఎందుకంటే చాలా మంది వచ్చారు, ఆ 50 నుంచి 60 మంది వచ్చారు. తీవ్రంగా అక్కడ మొత్తం అప్పటికే అక్కడ మొత్తం ఫర్నిచర్ ధ్వంసం చేశారు, చైర్లను ధ్వంసం చేశారు. వీళ్ళు ప్రతిఘటించినటువంటి సమయంలోనే వాళ్ళు కాల్పులు జరపాల్సి వచ్చింది. ఎందుకంటే ఎమ్మెల్సీ పైన అత్యాయత్న, నిజంగా ఒకవైపు చూస్తే ఎమ్మెల్సీ పైన ఆత్మహత్యాయత్నం అని చెప్పవచ్చు. అది జరిగే కార్యక్రమం ఇంకా మరి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూసే వాళ్ళు కాల్పులు జరిపారని తెలుస్తుంది. అదేవిధంగా నిజంగా అంటే వాళ్ళు గాల్లో కాల్పులు జరిపిన తర్వాత మరి ఇక్కడ జరిగిన విషయం మనం పరిశీలిస్తే మొత్తం కూడా అక్కడ కింద బ్లడ్ అంతా పడి ఉంది. అంటే మళ్ళీ దాని కింద కాళ్ళకు సంబంధించి అక్కడ కాల్పులు జరపారా లేదంటే అనేది కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం పరిశీలించినట్టు మాత్రం 5 రౌండ్లు గాల్లో కాల్పులు జరిపారు. దాని తదనంతరం ఏం జరిగింది, వాగ్వాదం ఏం జరిగిందా, కొట్టుకున్నారా అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తానికైతే తీన్మార్ మల్లన్న లోపల చాంబర్లోకి వెళ్ళి కూడా అతని పైన అయితే దాడి చేయడం జరిగింది. వెంకట్.
రైట్, ఓకే. శరత్ చెప్తున్న దాని ప్రకారం చూస్తున్నట్లయితే ఒక్కసారిగా దాదాపుగా 50 నుంచి 60 మంది క్యూ న్యూస్ ఆఫీస్లోకి ఎంటర్ అయ్యారు. తీన్మార్ మల్లన్న ఆఫీస్లోకి ఎంటర్ అయ్యారు. ఒక్కసారిగా వస్తూ వస్తూనే డోర్లను కూడా ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ ఫర్నిచర్ని, సిస్టమ్స్ని, కంప్యూటర్ని అన్నింటినీ కూడా డ్యామేజ్ చేసి ధ్వంసం చేశారు. ఓవైపు లోపల ఆఫీస్లోనే ఉన్నటువంటి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మీద దాడి జరిగేటువంటి ప్రయత్నం జరిగింది. కొంతమంది నిరసనకారులు, ఆందోళనకారులు నేరుగా తీన్మార్ మల్లన్న ఆఫీస్ లోపలికి వెళ్ళి ఆయన మీద దాడి చేశారు. ఒకానొక సందర్భంలో ఆయన మీద దాడి చేస్తుండడంతో అక్కడ ఉన్నటువంటి కెమెరామెన్ వాళ్ళని, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. అయినా కూడా వాళ్ళు తమ దాడిని కొనసాగించడంతో నేరుగా అక్కడే ఉన్నటువంటి గన్మ్యాన్ వెంట రావడం జరిగింది. గన్మ్యాన్ వచ్చి వాళ్ళని వారించే ప్రయత్నం చేశారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఎమ్మెల్సీ మీద దాడి చేయవద్దు అంటూ కూడా పదే పదే చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకోలేదు. అప్పటికి కూడా ఆయన వెంటనే ఫస్ట్ గాల్లోకి కొన్ని రౌండ్ల కాల్పులు జరిపారు. ఆ తర్వాత కూడా వాళ్ళ దాడిని కొనసాగించడం, అయినా కూడా వెనక్కు తగ్గకుండా నేరుగా తీన్మార్ మల్లన్న మీద దాడి చేయడానికి లోపలికి చొచ్చుకు రావడంతో, అంటే మనం ఒకసారి విజువల్స్ చూస్తే ఫస్ట్ గాల్లోకి కాల్పులు జరుపుతున్నటువంటి దృశ్యాలను ఒకసారి చూద్దాం. ఎస్, ఇప్పుడు ఆయన ఫస్ట్ గాల్లోకి కాల్పులు జరిపాడు. అయినా కూడా వాళ్ళు వినిపించుకోకుండా నేరుగా అక్కడే ఉన్నటువంటి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కార్యాలయం లోపలికి వెళ్ళడం జరిగింది. లోపలికి వెళ్ళినా కూడా అక్కడ దాడి చేయడంతో ఒక్కసారికి ఇక విధిలేని పరిస్థితులు ఆయన అక్కడ డోర్ పగలగొట్టినటువంటి ఆ ఆందోళనకారుల మీద ఆయన కాల్పులు జరుపుతున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఓవైపు గన్మ్యాన్ కాల్పులు జరుపుతున్నాడు, అయినా కూడా బయట ఆందోళనకారులు ఏమాత్రం కూడా చలించలేదు, ఏమాత్రం కూడా వెనక్కి తగ్గలేదు. కాల్పులు గన్ బయట పెట్టి ఫైరింగ్ ఓపెన్ చేసినా కూడా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ని తీసుకొని ఆ డోర్ని పగలగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ సిబ్బంది మీద కూడా దాడి జరిపేటువంటి ప్రయత్నం జరుగుతోంది. సో అందుకనే ఆయన కాల్పులు జరిపినట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తుంది. గాల్లోకి కాల్పులు జరిపిన తర్వాత ఆత్మరక్షణ కోసం తను విధులు నిర్వర్తిస్తున్నటువంటి ఏదైతే తన ఎమ్మెల్సీ మీద దాడి జరుగుతుంది కాబట్టి దాడి చేసేటువంటి క్రమంలో వారిని అడ్డుకోవాలి కాబట్టి వాళ్ళని ప్రతిఘటించాలి కాబట్టి విధిలేని పరిస్థితుల్లోనే ఎవరైనా కూడా గన్మ్యాన్స్ కావచ్చు, బాడీగార్డ్స్ కావచ్చు, అక్కడ సెక్యూరిటీగా భద్రతనిస్తున్నటువంటి వీరు ఫైరింగ్ ఓపెన్ చేస్తారు. గాల్లోకి కాల్పులు జరిపిన తర్వాత నేరుగా రూల్స్ ప్రకారం ఒకవేళ ఎమర్జెన్సీ పరిస్థితుల్లో విధిలేని పరిస్థితుల్లో కాళ్ల మీద కాల్పులు జరపాలి, మోకాళ్ల కంటే కింద ఆ ప్రాంతంలో కాల్పులు జరపాలి. కానీ ఇక్కడ చూస్తుంటే ఆ దృశ్యాలు చూస్తుంటే మనకి గన్మ్యాన్ నేరుగా కాల్పులు జరుపుతున్నాడా, లేదంటే కింద వైపుకు ఆయన కాల్పులు జరుపుతున్నాడా, లేదంటే గన్ పెట్టి వాళ్ళని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడా, ఇదంతా కూడా మనకి స్పష్టంగా అర్థం కావాలంటే మరికొన్ని ఆధారాలు బయటకు రావాల్సినటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ కూడా బయటకు వస్తేనే క్లియర్గా ఏం జరిగిందనేటువంటి సమాచారం కూడా, వాస్తవాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం అక్కడ తీన్మార్ మల్లన్న అక్కడే ఉన్నారు, కార్యాలయంలోనే ఉన్నారు. ఆయన ఆఫీస్లో ఉన్న సమయంలోనే సో ఒక్కసారిగా ఈ అటాక్ జరిగింది. ఈ అటాక్ మరొకసారి చూద్దాం. ఈ అటాక్కి కారణాలుగా చెప్తున్నటువంటి స్పీచ్, కామెంట్స్, తీన్మార్ మల్లన్న కామెంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం.
గులాలు పూసుకుంటా ఉంది. బీసీలకు 42% రిజర్వేషన్ కోసం ఆర్డినెన్స్ ఇచ్చినామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ ఇస్తున్నామని ఆయన నిర్ణయం తీసుకోగానే కల్వకుంట్ల కవిత గారు ఆమె రంగులు గులాలు పూసుకుంటా ఉంది.
బీసీలకు 42% ఆర్డినెన్స్ వస్తే నీకేం సంబంధము? నువ్వు బీసీయా? నీకు నాకేమైనా సంబంధమా? కంచం పొత్తుందా? మంచం పొత్తులున్నాయా మనకేమన్నా? 78 ఏళ్ల సంధి మమ్మల్ని తొక్కి చిత్రహింసలకు గురి చేసి అసలు మీకు కూడా లేదురా ఈ భూమి మీద నిలబెట్టినటువంటి మీ జాతి పండుగ చేసుకుండేది మాకు అర్థం కాలేదు. అది చూసిన వాళ్ళ నవ్వుతారు, ఈమెకేం సంబంధం రా ఎగురుతా ఉందని చెప్పి. రిజర్వేషన్ కోసం ఆర్డినెన్స్ ఇచ్చినామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ ఇస్తున్నామని ఆయన నిర్ణయం తీసుకోగానే కల్వకుంట్ల కవిత గారు ఆమె రంగులు గులాలు పూసుకుంటా ఉంది. బీసీలకు 42%
సో చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న, ఈయన తెలంగాణకు సంబంధించినటువంటి స్లాంగ్లో ఒక ఎపిసోడ్స్ చేస్తూ, ఒక యాంకరింగ్ చేస్తూ ఒక ఫేమస్ యాంకర్గా తెలంగాణ రాజకీయాల్లో ఆయనకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. V6 ఛానల్లో ఆయన ప్రత్యేకంగా తీన్మార్ మల్లన్న అనేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. సో రాజకీయాలకు సంబంధించినటువంటి అంశాల మీద ఆయన ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వచ్చారు. అలా తెలంగాణలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని తెచ్చుకున్న తీన్మార్ మల్లన్న ఆ తర్వాత ఆయన రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యారు. సో బీసీ కార్డును తెర మీద తీసుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీకి దగ్గరైన తర్వాత, కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఎమ్మెల్సీగా ఆయన ఇటీవల సంవత్సరం కిందట, ఏడాది కిందట గెలుపొందారు. ఖమ్మం, వరంగల్, నల్గొండ, సో ఈ నియోజకవర్గాలకు సంబంధించి ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి, అక్కడ ఆల్రెడీ ఎమ్మెల్సీగా గెలుపొందినటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి ఆయన వేరే స్థానం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందడంతో సో ఈ స్థానానికి రాజీనామా చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో ఇటీవల ఏడాది కిందట జరిగినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో ఈయన పోటీ చేయడం జరిగింది. సో పోటీ చేసి బీజేపీ బీఆర్ఎస్ అభ్యర్థుల మీద మంచి మెజారిటీతో గెలుపొందారు తీన్మార్ మల్లన్న. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఆయన కాంగ్రెస్ గొంతుకును వినిపిస్తూ వచ్చారు. అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మీద, సో ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దల మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. సో ఇదే విధంగా ఆయన చేసినటువంటి తీవ్ర వ్యాఖ్యల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఆయన్ను షోకాజ్ నోటీస్ ఇచ్చి వివరణ కోరింది. అయినా కూడా సరైనటువంటి సమాధానం ఇవ్వకపోవడంతో సరిగ్గా ఈ ఏడాది మార్చి నెలలో ఆయన మీద కాంగ్రెస్ పార్టీ వేటు వేసింది. కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెన్షన్కు గురి చేసింది, సస్పెండ్ చేసింది పార్టీ నుండి. ఆ తర్వాత ఆయన ఇండివిజువల్గానే ఉంటున్నారు. తను క్యూ న్యూస్ అనేటువంటి ఒక ఛానల్ని ఏర్పాటు చేసి అనేక అంశాల మీద, తెలంగాణ సామాజిక రాజకీయ అంశాల మీద ఆయన, సో ఈ నేపథ్యంలోనే ఇటీవల జరిగినటువంటి ఒక బీసీల ఐక్యతకు సంబంధించినటువంటి ఒక సమావేశం, సదస్సు జరిగింది. అందులో అతిథిగా పాల్గొన్నటువంటి తీన్మార్ మల్లన్న కవిత మీద తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, కేసీఆర్ కుమార్తె, ఎమ్మెల్సీ కవిత మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు.
ఆ వ్యాఖ్యల నేపథ్యంలోనే ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ, నిరసిస్తూ, వ్యతిరేకిస్తూ ఇవాళ ఉప్పల్లోని మేడిపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న కార్యాలయం మీద, క్యూ న్యూస్ ఆఫీస్ మీద దాడి జరిగింది. ఆ దాడి తర్వాతే కాల్పులు జరగడం జరిగింది. సో పోలీస్ అక్కడ ఉన్నటువంటి గన్మ్యాన్ ఫైరింగ్ ఓపెన్ చేశారు. కొంతమందికి తీవ్ర గాయాలై వాళ్ళ పరిస్థితి ఏంటనేది కూడా మరి కాసేపట్లో ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది.